Hi friends, welcome to my channel. ఈరోజు మనం 26th JULY 2017కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా అంతర్జాతీయ అంశాలు. కొత్తగా విడుదల చేసిన Global Commit to Reduce Income Inequality Index CDIలో భారత్ స్థానం ఎంత? 132. జాతీయ అంశాలు. భారత 14వ రాష్ట్రపతిగా ఎంపికైన రామ్నాథ్ కోవింద్ చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేయించారు? జస్టిస్ కేహార్, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. రాష్ట్రపతి తన అధికారిక వాహనంలో ఇతర ప్రముఖులతో కలిసి ప్రయాణించేటప్పుడు ఏ పక్కన కూర్చుంటారు? కుడివైపు. భారత రాష్ట్రపతి అధికారిక ట్విట్టర్ ఖాతా పేరు ఏమిటి? @RashtrapatiBHVAN. అలాగే ప్రణబ్ ముఖర్జీ పదవిలో ఉన్నప్పుడు చేసిన ట్వీట్లను @POI13 అనే ఖాతాలో చూడవచ్చు. ఏ తరగతి విద్యార్థులకు డిటెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది? 5 మరియు 8 తరగతి విద్యార్థులకు. విద్యా సంస్థలలో కనీసం వారానికి ఒకసారైనా వందే మాతరం గీతం ఆలపించాలని ఏ హైకోర్టు తీర్పునిచ్చింది? మద్రాస్ హైకోర్టు. ఇది తమిళనాడు విద్యా సంస్థల్లో అమలవుతుంది. కార్గిల్ విజయ్ దివాస్ ఎప్పుడు? జూలై 26. ఇండియాలోనే తొలిసారిగా భారత నేవీ కోసం Shachi మరియు Shruti అనే రెండు Naval Offshore Patrol Vessels NOPVs నిర్మించిన ప్రైవేటు షిప్ యార్డు ఏది? Reliance Defence and Engineering Limited RDEL. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం భారత రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేస్తారు? ఆర్టికల్ 60. ఇండియాలోనే తొలిసారిగా ఏ మెట్రో రైలు సంస్థ స్వంత FM రేడియోను ఏర్పాటు చేసుకుంది? లక్నో metro rail. Rashtriya అంశాలు. రాష్ట్రంలో IT కంపెనీల ఏర్పాటు కోసం ప్రైవేటు సంస్థలు లేదా వ్యక్తులు నిర్మించే భవంతులలో 18 నెలలలోపు ఏ సంస్థలు కార్యకలాపాలు చేపట్టకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఎంత శాతం అద్దె రాయితీ ఇవ్వనుంది?
ఇది 50% అద్దె రాయితీ ఇస్తుంది అనమాట. అంటే ఎవరన్నా IT కంపెనీల కోసం చేపట్టిన నిర్మాణాల్లో ఏ IT కంపెనీలు 18 నెలల్లోపు ఎటువంటి కంపెనీ కూడా రాకపోతే ఈ వీళ్ళకి 50% అద్దె రాయితీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది అనమాట. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ జాతీయ సదస్సు ఎక్కడ జరుగుతుంది? అమరావతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లాజిస్టిక్ యూనివర్సిటీని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? కాకినాడ. ఆర్థికాంశాలు. ఇండియాలో స్టాక్ మార్కెట్ సూచి అయిన నిఫ్టీ జూలై 25, 2017 నాడు జీవితకాల గరిష్ట స్థాయి అంటే 10,000 దాటింది. అయితే ఈ సూచి తొలిసారి ఎప్పుడు ప్రారంభమైంది? ఈ నిఫ్టీ ఎప్పుడు ప్రారంభమైందంటే ఏప్రిల్ 16, 1996న ప్రారంభమైంది. దీని ప్రారంభ విలువ అప్పుడు 1000 అన్నమాట. ఇప్పుడు 10,000 దాటింది. నెక్స్ట్, ఇటీవల పేమెంట్ బ్యాంక్ కార్యకలాపాలు ప్రారంభించిన ఫినో సంస్థ యొక్క మాతృ సంస్థ ఏది? ICICI. Science and technology. ప్రాణాంతక అంటువ్యాధుల నిర్మూలనకు కొత్తగా టీకాలు తయారు చేయటంలో ఉపయోగపడే హ్యూమన్ యాంటీబాడీలను శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో అభివృద్ధి చేశారు. అయితే మానవునిలో ఈ యాంటీబాడీలు ఏ కణం నుండి ఉత్పన్నమవుతాయి? బి కణాలు. బి కణాల నుండి మానవునిలో ఉత్పత్తి అయ్యే యాంటీబాడీలను ప్రయోగశాలలో తయారు చేశారన్నమాట. ఇది కొత్త రకమైన అంటువ్యాధులు వచ్చినప్పుడు టీకాలు తయారు చేయడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. నెక్స్ట్, క్రీడలు. 2021లో ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలు ఎక్కడ జరగనున్నాయి? ఢిల్లీ. ఐపీఎల్ తరహాలో the Billiards and Snooker Federation of India BSFI ప్రారంభించిన లీగ్ ఏది? Q Slam, Indian Cue Masters League. Commonwealth Youth గేమ్స్లో స్వర్ణ పతకం సాధించిన సచిన్ సివాచ్ ఏ క్రీడకు సంబంధించిన వాడు? బాక్సింగ్. వ్యక్తులు మరియు అవార్డులు. తదుపరి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరి పేరును ప్రస్తుత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కేహార్ ప్రతిపాదించారు? Justice Deepak Mishra. Okay friends, thank you for watching. నిన్న వీడియోకి సంబంధించి అంటే జూలై 25, 2017 కరెంట్ అఫైర్స్ వీడియోకి సంబంధించి చిన్న పొరపాటు జరిగింది. అదేంటంటే ఎంఆర్ టీకాకు సంబంధించి ఎవరికి ఏ వయసు పిల్లలకి వేస్తారంటే 9 నుండి 15 నెలల పిల్లలని చెప్పడం జరిగింది. కానీ అది 9 నెలల నుండి 15 సంవత్సరాల లోపు పిల్లలకి ఈ ఎంఆర్ టీకాని వేయనున్నారన్నమాట. దయచేసి ఇది కరెక్ట్ చేసుకోండి. ఎంఆర్ టీకా ఎవరికి వేస్తారంటే 9 నెలల పిల్లల నుండి 15 సంవత్సరాల లోపు పిల్లలకి ఈ ఎంఆర్ టీకాను వేస్తారు. Okay friends, thank you for watching. Please subscribe for more updates. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి. మీరు నా ఛానల్కి కొత్త వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా మరిన్ని అప్డేట్స్ మీ మెయిల్లో మీరు డైరెక్ట్గా పొందగలుగుతారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you.